Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పొంగనాలండి. ఎగ్గుతోని చాలా ఆమ్లెట్ కూడా చేసుకుంటాం కదండి. ఆమ్లెట్ కాకుండా ఇంకో రెసిపీ కూడా చేసుకోవచ్చు, ఎగ్ పొంగనాలు అనమాట. టేస్టీగా ఉంటాయి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినవచ్చు. మనం ఇంట్లో చేసుకొని ఇష్టంగా తినవచ్చు అన్నమాట. చాలా మంచిగా వచ్చింది రెసిపీ. మీరు కూడా చేసుకొని చేసుకుంటారని మీ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. మొత్తం గుడ్లు అయితే పొడుచుకోవాలి కదండి. మొత్తం పలగొట్టుకుని దాంట్లో తీసుకోవాలి. నేనైతే 6 తీసుకున్నాను అనమాట. 6 తీసుకున్నాను. 2 6 అయితే మొత్తం అయితే దాంట్లో గిన్నెలు అయితే పొడిచేసుకుంటున్నాను. పొట్టు లేకుండా అయితే తీసేసుకోవాలండి నీట్గా. తీసుకొని ఆ విధంగా మా మిక్స్ స్పూన్తో మొత్తం అయితే ఆ విధంగా అయితే కలిపేసుకోవాలండి. మొత్తం మిక్సర్ అయ్యేంత వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అలా తీసుకునే విధంగా ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి తీసుకున్న తర్వాత చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. మరీ అంత పెద్దగా కాకుండా చిన్న కట్ చేసుకోవాలండి, ఎందుకంటే గుంత పొంగనాలు కదండి, మనం దాంట్లో వేసుకుంటే బాగా నీట్గా ఉండాలన్నమాట. అదేవిధంగా పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకునేది కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అదేవిధంగా మొత్తం అయితే మొత్తం కలిపేసుకుందామండి. మళ్ళీ మొత్తం దాంట్లో ఎగ్గులో కలవకుంటే కూడా కష్టం అనమాట. ఆ విధంగా అయితే మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత అయితే కొంచెం రుచికి తగినంత సాల్ట్, కొంచెం స్పైసీ కోసం అయితే కారం వేసుకున్నానండి. అదే తర్వాత కొంత కొత్తిమీర వేసుకున్నానండి. చిన్న కట్ చేసుకున్నాను అనమాట. కొత్తిమీర చిన్న కట్ చేసి కొత్తిమీర మొత్తం వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మిక్స్ అయితే అంత బాగుంటుంది. ఎందుకంటే ఒకటే నాకు స్పైసీ ఉంటే కొంచెం తినడానికి ఇష్టం ఉండదు. అది మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన అయితే పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ అంటించి గుంత పొంగనాలు పెన్నం అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ పోసుకొని దాంట్లో స్పూన్తోనైతే ఆ గుంతలో మొత్తం ఆయిల్ పట్టేంత వరకు అయితే ఆ విధంగా అయితే అంటుండ చూడండి. ఆ విధంగా అనేసి కొంచెం ఆ పెన్నం వేడెక్కిన తర్వాత అయితే మొత్తం మిక్స్ చేసుకొని స్పూన్తో ఆ పొంగనాల్లో మనం పోసుకున్న మొత్తం మ్యాగ్నెట్ మొత్తం దాంట్లో పోసుకుందామండి.
పెనం అయితే వేడెక్కించండి, అప్పుడే సర్వ్ మన ఆ విధంగా అవుతుందండి. ఆ విధంగా మొత్తం గుంతనాల్లో పోసుకొని మనం నెక్స్ట్ అయితే పెన్నం మొత్తం ప్లేట్ అయితే వేసేసుకుందామండి. ప్లేట్ వేసుకుంటే కొంచెం బాగా ఉడికినట్టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద మాడిపోతుంది అన్నమాట. ప్లేట్ తీసేసి మొత్తం అయితే ఆ విధంగా తిప్పేసుకోవాలి మొత్తము. చాలా టేస్టీగా ఉండేవండి. నేనైతే తిని తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఆ విధంగా అయితే మళ్ళీ తిప్పేసి మళ్ళీ ప్లేట్ పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టుకొని ఆ విధంగా మళ్ళీ ప్లేట్ తీసేసుకోవాలండి. కింద కూడా బాగా వేగినాయండి. అవి వేగినాయి మొత్తం అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను నేను. మొత్తం అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంటని. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం మాడిపోతుంది, తినడానికి ఆస్కారం ఉండదన్నమాట. ఆ విధంగా అయితే తీసుకున్నాను. ఆ విధంగా తీసుకొని అయితే సర్వ్ చేసుకొని ప్లేట్లు అయితే చూపిస్తాను చూడండి. ఆ విధంగా అయితే స్పైసీగా బాగుందండి. ఎటువంటి ఉప్పు కారం కానీ ఎక్కువ కాకుండా సూపర్ వచ్చాయండి. ఆమ్లెట్ కాకుండా ఈ విధంగా కూడా మీ ఇంట్లో తయారు చేసుకోండి, సూపర్ వస్తాయి. ఇంతేనండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఆ లైక్ కానీ సబ్స్క్రైబ్ చాలా మంచి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, చేయండి ఫ్రెండ్స్. బాయ్.